వైఎస్ఆర్సీపీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను విజయవాడ వైఎస్ఆర్సీపీ లీడర్ గౌతమ్ రెడ్డి నిర్వహించారు. ఎమ్మెల్సీ, వైసీపీ నేతలు, ఆటో వర్కర్ల యూనియన్ సమక్షంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు వర్గాలకు అండగా నిలిచింది జగన్ ప్రభుత్వమే. ఆటో కార్మికులకు పదివేల రూపాయలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు అని అది వైఎస్ఆర్సీపీ చేసి చూపించింది అన్నారు. రాష్ట్రంలో విద్యకి వైద్యానికి పెద్దపీట వేశారని ఆయన చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో అభివృద్ధి జరగడం లేదనే వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. గ్రోత్, జీడిపి, ఇండస్ట్రియలైజేషన్ విషయంలో విప్లవాత్మకమైన మార్పులు జగన్ తీసుకువచ్చారన్నారు. వాటిపై చర్చకు ఎవరు వచ్చినా మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాను అని ఆయన గట్టిగా పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో జగన్ ప్రభుత్వమే మళ్లీ జెండా ఎగురవేస్తుంది అని కూడా ఆయన అన్నారు.
మోహన్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యుల యొక్క పుట్టినరోజు వేడుకలు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కార్యాలయం ముందు జరుపుకోవటం జరుగుతోంది. భారీగా ఉండేటువంటి కేక్ని కట్ చేయటం, కార్మిక సోదరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభినందిస్తూ చేసినటువంటి కార్యక్రమం ఇది. కారణం ఒకటే, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బడుగు బలహీన కార్మిక వర్గాలు అందరికీ కూడా అండగా దండగా నిలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆటో కార్మికులకైతే పదివేల రూపాయలు ఇవ్వటం అనేటువంటిది ఎక్కడా కూడా మనం చూసుండం. దర్జీలు, దోబీలు, మత్స్యకారులు వీళ్ళందరికీ కూడా పదివేల రూపాయలు ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. దీనికి తోడు వేటకెళ్ళేటువంటి అగ్నికుల క్షత్రియులు ఎవరైతే ఉంటారో బెస్తవారు, వారి యొక్క ఆ సమయంలో సైతం కూడా వారికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. కరెంట్లో రాయితీ ఇవ్వటం అనేటువంటి జరుగుతోంది. ఇంతెందుకండి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజానీకం హాస్పిటల్స్కి వెళ్ళాలంటే భయపడేటువంటి పద్ధతి, లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి అని అనుకుంటుంటే ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆ ఖర్చు అంతా కూడా నేనే పెడతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా మూడు వేల ఆరు వందల పైచిలకు జబ్బులు నయం చేయడానికి కూడా తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో అయితే ఒక వెయ్యి జబ్బులకి మాత్రమే ఆయన నయం చేస్తానంటే ఇవాళ తీసుకోవడం జరిగింది. ఇదే కాదండి, ఇవాళ ఈ హాస్పిటల్స్ సంబంధించి పదిహేడు మెడికల్ కాలేజీలు కన్స్ట్రక్ట్ చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇవాళ ఆరోగ్యానికి సంబంధించి ఈ భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి పద్ధతిలో ఇంటింటికి డాక్టర్ని పంపించి ఆరోగ్యాన్ని పరిశీలన చేయించి మనకు కావాల్సినటువంటి సదుపాయాలన్నింటినీ కూడా కలగజేస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇది ఒక చరిత్ర ఈ భారతదేశంలో అనేటువంటి చెప్పాలి. అదే కాకుండా పిల్లల చదువులు చదువుకుంటానికి ఇవాళ విదేశీ విద్యకి వందలాది కోట్ల రూపాయలు వెచ్చించడం అనేది జరుగుతుంది. నాలుగు వందల మంది పైచిలకు పిల్లలు ఇవాళ విదేశాలకు వెళ్ళి చదువుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫండింగ్ ద్వారా. అదే కాకుండా అమ్మఒడి ద్వారా ప్రజానీకం అందరికీ కూడా, ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేటువంటి విధానం మనం చూస్తున్నాం. అంటే దీని అర్థం ఈ రాష్ట్రంలో విద్యకి వైద్యానికి పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలని, మన ఆరోగ్యాలు బాగుండాలని తీసుకునేటువంటి నిర్ణయం ఒక పక్క నుంచి చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో ఏదో అభివృద్ధి జరగట్లేదన్నా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒక ఛాలెంజ్ ఇస్తున్నాం టీడీపీ వాళ్ళకి.
మా పుట్టినరోజు సందర్భంగా మా ఆటో కార్మికులందరూ వచ్చారు. దేనివల్ల వచ్చారంటే ఇప్పుడు వరకు గత ప్రభుత్వం నుంచి చూసినా కానీ మా ఆటో వాళ్ళకి ఒక్కరికి కూడా ఒక్కళ్ళు కూడా ఏ పార్టీ వచ్చినా పట్టించుకోవాలా. వైఎస్ఆర్ జగన్ గారు జగన్ గారు నా వైఎస్ఆర్ గారు తండ్రి కొడుకు తనయుళ్ళలాగా వచ్చిన వైఎస్ జగన్ అన్న ఆటో కార్మికులు ఆటో కార్మికులు వాళ్ళ గురించి ఆలోచించి ప్రతి నెల ప్రతి సంవత్సరం పదివేలు ఇన్సూరెన్స్కి, బ్రేకు అన్నిటికీ ఆటో సంస్థ దేనికి ఉపయోగపడుతూ మొత్తానికి సంస్థ ఒక పదివేలు వేశారు. అలాగా కరోనా టైంలో రెండు సార్లు వేశారు. ఎందుకని కార్మికుల సంఘాలంతా ఇబ్బందులు పడుతున్నారని ఆటో డ్రైవర్లు ఆయన మంచితనం మేము ఆటో డ్రైవర్లు అందరం బాగా గుర్తించుకుంటామని మళ్ళీ ఆయనే ఆయనే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయనే రావాలి, ఆయనే వస్తాడు నైంటీ నైన్ పర్సెంట్. జై జగన్, జై జై జగన్.